Hi friends, welcome back to Sandy Kanna and vlogs. మీలో ఎవరైనా మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు శాండీని కట్టేశాను, బయటికి వెళ్తున్నాడండి, వాన పడుతుంది. నా సమస్యలు మీకు చెప్పలేను, మిమ్మల్ని కూడా బాధ పెట్టలేను. పదిహేను వేల మంది సబ్స్క్రైబర్స్ అయ్యారండి. Thank you so much. Me support మాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలని కోరుకుంటూ మీ SANDY KANNA మమ్మీని SANDY KANNA. Thank you అండి, thank you so. నువ్వే కనపడు, అయితే కనపడు, నువ్వే కనపడి చెప్పు,
Thank you so much your supporting. Thank you. మీ అందరి సపోర్ట్ ఇలాగే ఉండాలి.
నువ్వే చెప్పు, నన్ను చెప్పనీవుగా చెప్పు, మరి చెప్పు చెప్పు, మళ్ళీ చెప్పు చెప్పు. చాలే.
నువ్వు వద్దు పో వీడియోలో నుంచి.
కొంచెం పడిందంటే చాలు నాటకాలు, బయటికి పోవాలి, తడవాలి.
బర్రె గొంతేసుకొని అరుస్తుంది.
కట్టేస్తే కోపం పిల్లోడికి. ఏమ్మా తిని పడుకోలేకపోయావా? భయం లేకుండా పోతుంది పిల్లోడు. భయం లేదా నీకు?
భయం లేదు, వానలో తడవాలని ఉంటుంది.
చూస్తున్నా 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 గంట నుంచి
అది యువకుడి లక్షణం, వానలో తడవాలి.
ఎగిరిపోయి బయటికి పైకి ఎక్కడమే మిద్ది మీద
అంతేగాని ఏంటి నువ్వు వంటగదిలో బొచ్చలు తోముకో, నా జోలు రావద్దు, కొనుకుతా ఉన్నావు, మండుతుంది నాకు.
చాకున్నాడా? కొడితేనేమో కొట్టామంటారు, కొట్టకపోతే అలుగుతావు. కట్టేశానని అలక, ముందు కొట్టేయకపోతే ఎట్లా మరి? కొంచెం జల్లు పడితే చాలు కులకాలి, పైకెళ్ళి కులికితే జ్వరం తెచ్చుకుంటే ఏంటి
స్కూల్కి పంపించిద్ది మమ్మీ ఏమనుకుంటున్నావు?
వినో,
ఫ్రెండ్స్ నన్ను కాదు మా అక్కని.
ఆ పిల్లని కాదు నిన్నే, అరే ఆ అమ్మాయిని కూడా కాదు నిన్నే నేను అంటుంది. కన్నేంది ఎక్స్ప్రెషన్స్ ఏంటది? బడికి వెళ్ళవు, నిద్ర వస్తుందా? బడి అంటే చాలు నీకు నిద్ర వచ్చిద్ది, నువ్వు నాకంటే దొంగోడివి. బడికి వెళ్తావా? బడికి, స్కూల్కి? కళ్ళు మొత్తన్నాడు మళ్ళీ. స్కూల్ వద్దేమొద్దులే, స్కూల్ లేదులే, బోధిని పండుకుందాం పెరుగు బువ్వ.
ఫ్రెండ్స్ మీలో మొన్న ఒక వీడియోకి బాగా తిట్టారు. తిట్టడం అంటే అదేలేండి, కొట్టాను అని. కొట్టలేదండి, అది వీడియో పరంగా అలా వచ్చింది. ఎందుకు వచ్చింది అంటే ఒక రోజుకి టూ టైమ్సే క్రీమ్ రాయాలి. ఉదయం రాశాను కదా, మళ్ళీ సాయంత్రం వరకు మళ్ళీ రాయకూడదు. అది నేను అలా పూసి వెళ్ళంగానే నాకేసేసాడు. ఇంకా కోపం వచ్చి గబక్కన కొట్టాను, సారీ. దెబ్బలు అప్పుడప్పుడు పడుతుంటాయండి, దెబ్బలు అప్పుడప్పుడు పడుతుండ బట్టి పిల్లోడు ఈ మాత్రం అలివవుతున్నాడు. లేకపోతే రోడ్లమ్మడి తిరగాలని మామూలుగా ఉండదు. మా వీధిని కూడా ఎక్కువ డాగ్స్ భలే క్రూరంగా ఉంటాయి. వీడేమో బయటికి వెళ్ళాలని ఆశ, మాకేమో కంగారు భయం. బడి అంటే నిద్ర అంటాడు, వాన వచ్చిందంటే బయటికి వెళ్ళాలంటాడు. ఫ్రెండ్స్ పదిహేను వేల మంది సబ్స్క్రైబర్స్ అయ్యారు. Thank you so much. మీ అందరి సపోర్టు ఎప్పుడూ ఇలాగే ఉండాలని కోరుకుంటూ మీ శాండీ కన్నా మమ్మీ.